बुरा लाल है। What is this Bura Lal? This is my लपड़ा।
బురాలాల్ బాగ్రే, బురాలాల్ బురే.
भागता तो है नहीं, भागेगा।
జీవితంలో మొదటిసారి ఒంటె ఎక్కి ద్వారకాధీష్ దగ్గర ఒంటె వాహనం ఎవరిది?
ఒంటె వాహనం. ఆంజనేయ స్వామి.
ఆంజనేయ స్వామిది. సో
क्या बात है बुरा लाल, प्राउड ऑफ बुरा लाल,
బురాలాల్ బాగో బాగో బాబు నమస్కార్.
भागेगा भागेगा दौड़ेगा।
ఏం అనకండి, ఏమనకండి, అది కంగారు పడద్దు.
पहले ये दर्शन कर लो, बाद में समुद्र जाएगा तो बागड़ता दामा दामा बागड़ता बागड़ता धुमा धुमा बागड़ता।
మీరు ఏం చేయకండి, అది కంగారు పడద్దు.
వచ్చేసాం గురుజీ ఇక్కడ కూడా.
चलो समुद्र की ओर एक कदम डालो भाई, आना है तो बैठ जाओ, 50 रुपया सवारी है, आना जाना है।
అన్ని ఒక చోటనే గురు, అన్ని ఒక చోటనా?
बुरालाल के साथ जाना है तो आ जाओ भाई। यह है 5 कुंड पांडवों का मीठा जल है इधर,
ఇక్కడ కొన్ని అక్కడ కొన్ని. కిత్నా కూబ్ హై ఇధర్?
5 कुंड, 5 भाई थे।
5. ఓకే. ఒంటె ఆనందం, ఒంటే ఆనందం, ఒంటరిగుంటే మనకి ఇంకేముందానందం.
ठीक है ना। ये पानी पी लो, इधर पंडित जी आपको जल पिलाएगा, मीठा जल है।
అదిగో దిగండి నాన్న, ఇదిగో 5 బావులు నాన్న, ఇదిగో 5 బావులు ఇవి.
लक्ष्मी नारायण जी का मंदिर है, उनको घूम लो, बाद में समुद्र जाएंगे।
ఈ 5 బావుల్లో 5 రకాల నీళ్లు ఉంటాయి, 5 రకాల టేస్ట్లు స్వీకరించండి రండి.
पांडवों का चरण है अंदर, पत्थर है वो सब।
చూడండి, ఆ వెనకాల జెండా ఎగురుతుంది, ద్వారకాధీశ్ మందిరం. అక్కడ అఖండమైన జలరాశి, సముద్రం, ప్రశాంత వాతావరణం.
రండి,
ఈ బ్రిడ్జి కట్టారు. వీళ్ళ గోలకి, ఈ బోట్లో వాళ్ళ గోలకి దీన్ని మూసేశారు. చక్కగా 4 గళ్ళు నడిచి వచ్చేవారు. వీళ్ళ దౌర్జన్యానికి ఇది మూసేశారు. ఇది అలా తుప్పట్టిపోతుంది.
ఇది వ్యాపారం
ఇంకంతే, అలాగే ఉంటుంది. మనిషికి 100.
पहले यही पत्थर लगा हुआ।
లేదు.
ఈయన ఇలా పానీ మనకు పోస్తారు, దా జేబులో పెట్టి పుచ్చుకో. So it is going on. రండి, ఈ నీళ్ళు బాగుంటాయి.
इधर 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 आइए, इधर आइए, आप पहले इधर आइए।
గురూజీ ఇవే వేరే బావులని ఇవి రౌండ్గా చేశారంట.
ये वाला फोटो एक बार हमको फिर से दिखाइए।
అవి
हाँ, वो जो आप निकाले।
ఏ ఆపే
वही तो, इसको अच्छा से बड़ा कीजिए तब तो पता चलेगा ना। ये हमारा चाचा जी,
हाय हाय, मैं पहले बार आया ना, मैं
అలా ఉండే ఇలా చేశారంట.
हमारा चाचा जी।
इसका पहले भी मैं आया నానా.
చెప్పులు తీసి తీసుకోండి.
ఈ నీళ్ళు ఇంతకుముందు 4 సార్లు వచ్చాము మేము. పోసుకోవచ్చు పోసుకోవచ్చు.
ముందు ఆస్వాదించు.
ఆ పక్కన సముద్రం ఉన్నప్పటికీ కూడా ఈ నీళ్లు తీయగా ఉంటాయి. మిఠా పానీ అని చెప్పారు కదా,
ముందు ఆడ తాగినోడికి మేట అనిపిస్తుంది, మినరల్ వాటర్ తాగినోడికి ఇది మేట అనిపించకపోవచ్చు.
ఏ అనిపిస్తుంది.
అక్కడ తాగా, ఇక్కడ తెలుస్తుంది.
ఆ సముద్రం నీళ్ళు కొన్ని తాగారుగా
ఉప్ప
కాబట్టి ఎవరే రండి రండి, ఇద్దరు ముగ్గురు వచ్చాను, చాలా చేస్తాను తెలుగు
రండి.
హరి బోల్.
మళ్ళీ అక్కడికి వెళ్ళి
జై
జై
జై.
జై.
రండి.
తెలుగు పంచవటి తీర్థ జాంబవతి
జాంబువతి తీర్థ అంగీరస్ ఋషి.
అంగీరస ఋషికి,
అంగీర
జై
జాంబవతి మాయికి,
జై
స్కంద పురాణం.
స్కందపురానికి,
జై
జై.
పద్మపురానికి, జాంబవతి మాయికి.
జై.
ఇది ఐలాండ్.
యుగానికి ఒక్కడే సినిమాలో వాళ్ళు వెళ్ళినట్టు అనిపిస్తుంది గురూజీ.
Minute taste difference.
బాగుందా? సముద్రం మధ్యలో అదంతా సముద్రమేరా. అరేబియాను ఆసియాను సముద్రమా కదా. ఆ ఉప్పు నీళ్ళ పక్కన ఇలా తీయ నీళ్ళు ఎలా వచ్చినాయి? అలాగే మీరు ఎప్పుడన్నా రామేశ్వరం వెళ్ళావా? అక్కడ మరీ విచిత్రం. ఇదిగో చుట్టూ సముద్రం రా, ఇదిగో ఇలా సముద్రం, అక్కడ బావి.
పిల్లుండి తీర్థం, పిల్లుండి తీర్థం.
అసలు ఏమిటో అసలు భగవంతుడి ఏర్పాట్లు అలా ఉంటాయి. అలాగే తీసుకోండి పుణ్యాత్మ హై,
అక్కడ మచిలీపట్నం బీచ్కి వెళ్ళినప్పుడు అక్కడ దత్తాత్రేయ ఆశ్రమంకి వెళ్ళారు ప్రభు.
తాగాలి హై, పీచే దేకాలి హై, ఇధర్ ఆయియే.
కుశావర్తి తీర్థం.
ప్రభు మచిలీపట్నం బీచ్కి వెళ్ళినప్పుడు దత్తాత్రేయ ఆశ్రమంకి వెళ్ళారా?
కుశావర్తి అత్రి ఋషి మహర్షి.
తాగా.
అక్కడ పన్నెండు రోడ్లు ప్రభు.
గురుజీ గురుజీ కుశావతి తీర్థం, కుశావతి తీర్థం అత్రి ఋషి.
ఏది ఇది చెప్పలే. అత్తి ఋషికి, కుశావతి మాయకి,
జై జై.
పన్నెండు రకాల తాగారు.
కుశావతి తీర్థకి. అవును తెలుసు తెలుసు, బాగానో లేదో గుర్తులేదు. ఆవిడకి వెళ్ళాం. It's going on. ఎండలో ఏం తెలిసాదు. మీరు పట్టుకోమన్నారు, my నై దేకా అంటారు.
పోయినా.
నై దేకా, my అభి దేకేగా.
ఆ ఒంటె చూస్తుంది మీ.
లేదు ప్రభు, సారంగా టాలెంట్
గోవింద్ గోవింద్
ఆకాశం చూస్తుంది.
చూస్తుంది. దేకండి తొందరగా. నది పేరు చెప్పమ్మా, బావి పేరు చెప్పు.
చంద్రభాగా తీర్థ పులహ ఋషి.
చంద్రభాగ తీర్థకి,
పులహ
పులస్య ఋషికి.
జై.
కందపురం.
ఒంటికి సంస్కృతంలో ఏమంటారు చెప్పండి?
తెలియదు గురూజీ.
ఉష్ణమా ఏమంటారు?
వస్తున్నావా?
ఉష్ణం ఏదో అంటారు కదా.
మన
లక్ష్మణ తీర్థ.
లక్ష్మణ్ తీర్థకి ఋషి పేరు క్రతు ఋషికి, పంచపాండవ తీర్థకి.
క్రతు ఋషి, క్రతు ఋషి. వాళ్ళు ఎవరో ఇక్కడ తపస్సు చేసి ఉంటారు.
తపస్సు. పో పో తొందర పాపం అయిందా? జాగ్రత్త, నీళ్ళు అందుకు వస్తాడు సారంగా. ఆడి పుణ్యం అంత మొత్తం ఊళ్ళో వాళ్ళ పాప అంతా ఆడికి ఎంగిల్ చేస్తా అలా పడిపోతుంది.
50 ఉందా? 50 ఉందా?
అలా చూడు, ఇక్కడ ఇక్కడ తీయండి, డబ్బులు ఇద్దాం. రే ఉన్నా కదా ఇచ్చేసాయి, 50 రూపాయలు ఇచ్చాయి. ఆయనకి ఎంత ఇచ్చే?
50.
100 ఇవ్వు, 51 100 100 ఇచ్చాయి.
పెంకులు భలే పెట్టారు ప్రభు.
100 రూపాయ
ఏడు పెంకులు ఆడించారు. ఏడు పెంకులు ఆటలాడారు.
అదే వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి. ఇక్కడ చూడు, ఇవన్నీ ఎందుకో తెలుసా? మీ తిరుమల వచ్చినప్పుడు అంతే,
చెప్పండి గురూజీ.
ఉందంటే నేను పిల్లలు
ఎక్కడికి వచ్చినా అంతే. తాళ్ళ మీద పిల్లలు కాదు, ఇల్లు ఇల్లు.
ఇల్లు ఇల్లు ఇల్లు
ఇటుక మీద ఇటుకెత్తే ఏమంటది? ఇల్లే ఇల్లు ఇల్లు.
ఇల్లు.
మేము కూడా ఇలా ఇల్లు కట్టుకోవాలని. అయితే ఇందులో మంచి ఉద్దేశం ఏంటంటే భగవంతుండే లోకంలో ఇల్లు ఉండాలని కోరుకోవాలి.
అరే
ఇక్కడ ఊరికి అపార్ట్మెంటు, డిపార్ట్మెంటు, హౌసు, విల్లా అది కాదు.
అది గురుగారు, అది గురుగారు, అది గురుగారు, సూపర్ గురు, అది గురు.
అర్థమైందా? ఆ ఉద్దేశం ఉంటే మంచిది. అందుకని ఇదిగో అని ఇల్లు కడుతున్నారు.
ఇల్లు కట్టే పనులు
ఇదే ఇప్పి కట్టండి ప్రభు ఒకటి.
వేరే వాళ్ళు కొమ్మ కోసం, వేరే వాళ్ళు కొమ్మ కోసం అంటే గురుగారు.
చూసా? అంటే
టాలెంట్ పర్సన్ ప్రభు.
వాడిలో ఉండే పొలిటీషియన్ బయటకు వచ్చాడు.
ప్రభు ప్రభు ప్రభుజీ టాలెంట్ పర్సన్ ప్రభు.
పొలిటీషియన్ ఏం చేస్తాడు? ఎవరినైనా ముంచుతాడు. అవును, టాలెంట్ అంటే ఏంటి? ఇంకొన్ని ముంచడమా? అదే టాలెంట్. నానా ఒంటి అలా ఎదురు చూస్తుంది, వీళ్ళు ఎప్పుడు వస్తారో మనం ఎప్పుడు దింపుతామో అని.
నువ్వు వస్తావని
నాన్న చూడండి, ఇది యాక్చువల్గా ఒక చిన్న టౌను.
ప్రభు.
అటు చూడు పెద్ద బిల్డింగ్ కట్టారు.
అవును ప్రభు.
జస్ట్ ఈ నది పక్కనే చూడండి, ఈ గోమతి నది. కానీ వాతావరణం చూడండి ఎంత ప్రశాంతం కాదు నాన్న.
ఇల్లు కట్టి మనం ఇల్లు కడతాం.
ఇక్కడ ఎండ ఉంది కానీ చెమట్లేదు, ప్రశాంతం, హ్యూమిడిటీ లేదు.
హ్యూమిడిటీ హ్యూమిడిటీ లేదు.
ఎందుకంటే సముద్రం గాలి కదా. అక్కడ ఏం రాసిందన్న? శ్రీ అంబాజీ మందిర్.
మందిర్ పశ్వగుహ.
నాన్న అది పెద్ద బావి చూడండి. అది ఆ బావిలో నీళ్లు తోడి అందులో పోస్తే జంతువులు అవి తాగడానికి పెట్టారు చూడండి. అది పెద్ద బావి, నీళ్లు తోడుకోవడానికి అక్కడ అది కూడా పెట్టారు. కాలు దిగేసారు. దా దా. చూడండి, ఇతను ఎవరో పెద్ద అపార్ట్మెంట్ కట్టాడు రా.
<laughs> అవును ప్రభు.
అయ్యో పెద్ద అపార్ట్మెంట్ ఈ టైపే, అది ఎవడో సారంగ టైపే పెద్ద అపార్ట్మెంట్.
ఎందుకు గురుగారు తెలియదు.
అమ్మో చాలా తక్కువ ఉంది. నువ్వునా ఇలా ఎక్కడ ఎక్కడ అపార్ట్మెంటా? ఏరా విల్లాయా? ఆడాడు విల్లా అనుకుంటాడు. అది విల్లా
<laughs>
విల్లా విల్లా కడుతున్నాడు. ఇవేమన్నా సారంగ టైప్ చూడు ఎంత పెద్ద కట్టాడు
నేనొక <laughs> ఒక ఆశ్రమం కడతాను గురూజీ.
ఆశ్రమం. అది
మంచి గోశాల, ఆర్గానిక్ వెజిటేబుల్స్.
అది గోశాల కాదు, ఇంకా ఒంటిశాల. కింద దిగుతున్నాయన ముళ్ళు
<laughs> గురూజీ.
చూడు. పాత బావి,
అమ్మమ్మ. గురూజీ వాటర్ చూడండి ఫ్రెష్.
పాత బావి మెట్లు ఉన్నాయి చూడు, మెట్లు బావి అంటారు. దిగడానికి ఇది పూర్వకాలం ఇంతే కదా. అబ్బా శివుడు ఉన్నాడు రా
హరి బోల్.
సముద్ర తీరం. జీవులలో శివుడున్నాడని జీవుడు శివుడని తెలియండి.
శివుడిని.
క్షీరం యదా దది వికార విశేషయోగా సంజాయితేన హి తదా పృథగస్తి హేతు యస్శంభుతామపి తదా సముపైతి కార్యాత్ గోవిందమాది పురుషం తమహం భజామి. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపాసింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. నమః పార్వతీపతయే హర హర మహాదేవ
శంభో శంకర
శంభో శంకర మహాదేవ
హర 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 హర
మహాదేవ్ మహాదేవ్.
మహాదేవ.
ఆహా, ద్వారకాధీశం చూడండి ఇక్కడి నుంచి ఇటు పైకి ఎక్కున్నానా సరంగా. అద్భుతమీ ద్వారకాధీశుని దర్శనం, అద్భుతమీ ద్వారకాధీశుని దర్శనం, సర్వపాపహరణం మహాదేవ స్పర్శనం, సర్వపాపహరణం మహాదేవ స్పర్శనం. అద్భుతమీ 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 ద్వారకాధీశ దర్శనం, మహాపాపహరణం మహాదేవ స్పర్శనం, మహాపాపహరణం మహాదేవ స్పర్శనం. అద్భుతమీ. ఎందుకు నాన్న ప్రయోగం? దిగుడు బావిలో దిగి ఏం చేస్తావు? ఏం చూస్తావు?